పేదల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం నర్సింగపూర్ గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు దొబ్బల శంకర్ కుటుంబాన్ని శుక్రవారం ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందన్నారు. రాష్ట్రాన్ని ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పులోకి ముంచిందన్నారు. వంద రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఐదు గ్యారంటీలను అమలు చేసిందన్నారు. గల్ఫ్ దేశంలో మృతి చెందిన కుటుంబాలను ఆదుకుందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును కామధేనుగా వాడుకుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతపట్టి రామస్వామి, జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? పక్ష పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నుండి కూడా వాళ్ళు చేస్తున్న విష ప్రచారాన్ని వంద రోజుల్లో ఈ ప్రభుత్వం తిప్పికొట్టగలిగింది. ఓవైపు రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చి ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పుల్లోకి తీసుకుని వెళ్లి ఇంకా వాళ్లే పొగరు మాటలు, దబాయింపు మాటలు చేస్తున్నటువంటి వైనాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కండ్లకు గట్టినట్టుగా అసెంబ్లీ ద్వారా మేము చూపెట్టగలిగినాం. ఇంత నష్టాల్లో, ఇంత కష్టాల్లో తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పటికీ మేము ఇచ్చినటువంటి హామీలు అమలును ఎక్కడ కూడా ఆపబోమని చెప్పని ప్రజలకు చెబుతూ ముందుకు పోతున్న తరుణంలో ఏది రైతు భరోసా అన్నారు, ఇప్పటివరకు ఐదు ఎకరాలకు ఇవ్వగలిగినాం. వాళ్ళు గత సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడు వరకు వేసుకుంటూ పోయినరు. ఈరోజు మేము మార్చిలోనే ఐదు ఎకరాల దాకా కూడా ఇవ్వగలిగినాం. ఆరు వాళ్ళు తొమ్మిది ఆరేళ్లలో ఏ ఊర్లో డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వలేరు. ఈ రోజు నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందల ఇండ్లు మేము మంజూరు చేయించినాం. త్వరలోనే లబ్ధిదారులు ఎంపిక చేస్తాం. ఈ ఎన్నికల కోడ్ కాగానే వారు కూడా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఆనాడు గతంలో రైతులకు ఉచిత కరెంట్ అన్నం ఇచ్చినాం. ఈరోజు గ్రామాల్లో రెండు వందల యూనిట్లు కాల్చుకునేటువంటి వారికి ఉచిత కరెంటు ఇళ్లకి ఇస్తున్నాం. ఇది పేదల కోసం ప్రజాపాలన అంటే పేదల సంక్షేమం కొరకు. పదేళ్ల కింద తెలంగాణ రాకట ముందు శ్రీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, శ్రీమతి సోనియా గారు చైర్పర్సన్ ఉన్నప్పుడు నాలుగు వందల డెబ్బై రూపాయలు నుంచి ఐదు వందలు సిలిండర్ ఇచ్చినాం ఆ రోజు. మళ్ళీ పదేళ్ల కింద ధర ఈ రోజు ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇస్తున్నాం. పది లక్షలకు ఆరోగ్యశ్రీ ఇవ్వగలుగుతున్నాం. మహిళా తల్లందరికీ బస్సు ప్రయాణం ఫ్రీ. గల్ఫ్ లో మరణించిన వారికి తెలంగాణ రాకముందు ముందు వైఎస్ రాజశేఖర్ లక్ష రూపాయలు ఎక్స్గ్రేస్ ఇచ్చు అక్కడ మరణించిన వారికి, ప్రమాదవశాత్తు మరణించిన వారికి. తొమ్మిదిన్నర సంవత్సరాల తెలంగాణ బొంబాయి, భీవండి, బొగ్గుబాయి, దుబాయ్ బతుకులు మార్చుతా వారికి గల్ఫ్ కార్మికుల కోసం చక్కటి చట్టాలు తీసుకొస్తా వంద కోట్లు బడ్జెట్ పెడతాను హామీ ఇచ్చి తొమ్మిదిన్నర సంవత్సరాల్లో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ రాజీవ్ గాంధీ గారి ఎయిర్పోర్ట్ లెక్కల ప్రకారం రెండు వేల పైచిలకు పార్థివ దేహాలు వచ్చింది తెలంగాణకు. ఒక్కరు కూడా రూపాయి సాయం చేయలేడు.
కేసీఆర్ గారు. ఈరోజు మేము తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత అధికారులకు వస్తే అక్కడ ప్రమాదవశాత్తు మరణిస్తాం. మనం గల్ఫ్లో ఉన్న వాళ్ళందరూ కూడా యోగక్షేమాలతో తిరిగి రావాలని చెప్పి భగవంతుడు ప్రార్థిద్దాం, అందరికి మంచి జరగాలని కోరుతాం. కానీ ఎక్కడైనా కర్మ బాగలేక ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షలు ఇస్తామని మా మేనిఫెస్టో పెట్టినాం. అది కూడా మనం మరిపెల్లిలో బావసపల్లి చనిపోతే మేము ఐదు లక్షల రూపాయలు ఇవ్వగలిగినాం. అంటే పేద ప్రజల గుండె చప్పుడు వినేటువంటి ప్రభుత్వాలు ఏమన్నా దేశంలో నడితే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం.